ఈరోజు tspsc ముట్టడి సందర్భంగా ఈరోజు group one, group two, group three పోస్టులు పెంచాలని, mega dsc చేయాలని, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ brs విద్యార్థులు ఆందోళన tspsc ముట్టడి చేస్తే ఈరోజు congress తొత్తులైనటువంటి పోలీసులు ఈరోజు విచక్షణ రహితంగా ఈరోజు మిత్రుడిని brs విద్యార్థి నాయకులు ఈరోజు అద్వితిని ఈరోజు దాడి చేయడం సిగ్గుమాలిన చర్య. ఎందుకంటే మేము ఈరోజు తెలంగాణ సమాజం తరఫున, విద్యార్థుల తరఫున ఈరోజు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు congress ప్రభుత్వం వచ్చిన తర్వాత హత్యలు, దాడులు చేయడమే తన ఆనవాయితీ పెట్టుకుని ఈరోజు విద్యార్థుల మీద కూడా ఈరోజు దాడి చేయడం తీవ్రంగా ఖండిస్తాం. వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీని యొక్క విషయం మీద వెంటనే స్పందించాలి. అదేవిధంగా గ్రూప్ వన్, గ్రూప్ టూ మీద ఇట్లా వెంటనే స్పందించి డిసెంబర్లో ఎగ్జామ్ పెట్టాలని మేము brs.